ఈ విశ్వమంతా శక్తితో నిండి ఉంది. ఈ శక్తి సకల జీవుల్లోనూ నిర్జీవుల్లోనూ కూడా నిండి ఉంటుంది. విశ్వంలో ఉండే గ్రహాలను ఒక నిర్దిష్టమైన కక్షలో తిరిగేలా చేసేది విశ్వశక్తి. ఈ శక్తి ఎలాగైనా మేనిఫెస్ట్ అవ్వగలదు. మనం మెంటల్గా ఇంకా ఫిజికల్గా చూస్తున్న ప్రతిదీ ఈ శక్తి నుండే జనించినవే. అలాంటి ఈ శక్తిని మనం లైఫ్ ఎనర్జీగాను, స్పిరిచువల్ ఎనర్జీగాను, మెంటల్ ఎనర్జీగాను మార్చుకోవచ్చు. మన లోపలికి తీసుకుంటున్న వాయువును ప్రాణవాయువు అంటారు. అంటే మన ప్రాణశక్తిని మనం వాయువు రూపంలో తీసుకుంటున్నాం. మనం ధ్యానం చేసినప్పుడు మన కాన్షియస్ అంతా ప్రాణశక్తి మీద ఉండటం వల్ల ఆ శక్తిని వృధాగా పోకుండా నేరుగా శరీరంలో ఉండే షట్చక్రాలకు అందించడం జరుగుతుంది. శరీరంలో పొటెన్షియల్ ఎనర్జీ పెరుగుతుంది. ఎంత పొటెన్షియల్ ఎనర్జీ ఉంటే అంత శక్తిని మనం కైనటిక్ ఎనర్జీగా మార్చుకొని మనం మన కార్యకలాపాలను చేస్తాం. బాడీలో ఉండే షట్చక్రాలలో శక్తి ఉంటే అవి యాక్టివ్గా ఉంటాయి. మనిషికి ఎటువంటి రోగం రాకుండా ఉంచుతాయి. ఎప్పుడైతే చక్రాలలో బ్లాక్స్ వస్తాయో నెగిటివ్ ఆలోచనలు రావటం ఆరంభమవుతాయి. స్ట్రెస్ పెరుగుతుంది, బాడీలో బలం తగ్గుతుంది. ఎప్పుడైతే శ్వాస మీద దృష్టి ఉంచి ధ్యానం చేస్తామో ఆటోమేటిక్గా గాలి రూపంలో శూన్యంలో ఉండే విశ్వశక్తి శరీరంలోకి రావటం జరుగుతుంది. కొంతమంది ఆ ఎనర్జీని ఫీల్ అవుతారు కూడా. ఈ శక్తితో మీరు ఏదైనా చేయవచ్చు. కానీ చేసిన పనికి తగ్గట్టుగా కర్మను కూడా అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి ధర్మబద్ధంగా శక్తిని వినియోగించడం మంచిది. శక్తి ఒక రూపం నుండి మరొక రూపంలోకి కన్వర్ట్ అవ్వగలదు. పాజిటివ్ పనుల కోసం శక్తిని వినియోగిస్తే పాజిటివ్ ఫలితాలు వస్తాయి. నెగిటివ్గా వినియోగిస్తే నెగిటివ్ ఫలితాలే వస్తాయి. విశ్వశక్తి మోస్ట్ పవర్ఫుల్ వేలో ఎలా తీసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. పంచభూతాలు మూడు తత్వాల కలయికే ఈ శరీరం. ఆ మూడు తత్వాలనే మనం బ్రహ్మగాను, విష్ణువుగాను, శివుడుగాను పిలుస్తాం. మనం బయట చేస్తున్న ప్రతి పూజ ఒక తత్వశాస్త్రం. బాడీలో సెల్స్ ఉత్పత్తి జరిగితే దానిని బ్రహ్మతత్వం అంటారు. సెల్స్ యాక్టివ్గా ఉన్నప్పుడు దాన్ని విష్ణుతత్వం అంటారు. సెల్స్ డెడ్ అయినప్పుడు దానిని శివతత్వం అంటారు. బాడీలో ఉండే ప్రతి కణం పుడుతుంది, కొంతకాలం ఉంటుంది, మళ్ళీ నాశనం అయిపోతుంది. ఈ ప్రాసెస్ అనేది నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఇది సృష్టి ధర్మం. పునరపు జననం, పునరపు మరణం, ఇది వేదాలలో ప్రస్తావించబడ్డ విషయాలు. వీటి నుండే ఆయుర్వేదం పుట్టింది. ఇది కూడా వాత, పిత, కఫ అనే మూడు విషయాల బేస్ చేసుకొని ఆధారపడి పనిచేస్తుంది. ఇక్కడ ఫిజికల్గా ఏదైతే చూస్తున్నామో అవన్నీ మన లోపలే ఉన్నాయి. ప్రతిదీ కూడా మన లోపలికి మనల్ని ప్రయాణించేలా చేస్తాయి.
ప్రాణం శరీరంలో ఉండే పంచవాయువుల రూపంలో ఉంటుంది. బాడీలో ఉండే మూడు తత్వాలలో ఏ ఒక్కటి ఇన్బ్యాలెన్స్ అయినా సరే శరీరంలో సెల్స్ డెడ్ అవడం కానీ, లేదా కొత్త సెల్స్ పుట్టకపోవడం కానీ, లేదా ఆ సెల్స్ యాక్టివ్గా ఉండకపోవడం కానీ జరుగుతుంది. అప్పుడు మనిషి చావు దగ్గరగా అవుతున్నాడని అర్థం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే, ధ్యానానికి ఇప్పుడు చెప్పిన అన్ని విషయాలకు ఇంటర్లింక్ ఉంటుంది. మీరు సరైన పద్ధతిలో ధ్యానం చేస్తే మీ భవిష్యత్తు మీకు అర్థమవుతుంది. మీలో సంకల్ప బలం పెరుగుతుంది. మీ ఇంట్యూషన్ పెరుగుతుంది. ఏది చెయ్యాలో మీకు అర్థమవుతుంది. ఎవరు మంచివారో, ఎవరు మీకు హాని కలిగిస్తారో అనే విషయాలను మీరు గ్రహించగలుగుతారు. మీకు పంచభూతాలు సహకరిస్తాయి. మీరు చేస్తున్న ప్రతి కార్యం దైవ కార్యం అవుతుంది. సాధారణ వ్యక్తుల కంటే చాలా భిన్నంగా ఉంటారు. ధ్యానం చక్కగా చేయగలిగినప్పుడు వారికి ఈ సృష్టిలో ఉండే అన్ని అవకాశాలను వీరు అందుకోగలుగుతారు. ఏం కావాలన్నా సులభంగా దాన్ని మేనిఫెస్ట్ చేయగలిగే శక్తి అనేది ధ్యానం చేసిన వారికి లభిస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, పరమ గురువులు చెప్తున్న మాట. ఆలోచనల స్థాయి తగ్గినప్పుడు సంకల్ప బలం పెరుగుతుంది. సంకల్ప బలం ఉంటే ఏది అనుకుంటే అది జరుగుతుంది. ఈరోజు మనం వాడుకుంటున్న పరికరాలన్నీ మన మేధస్సు నుండి పుట్టినవే. మీరు ధ్యానం సరిగ్గా చేయగలిగితే మీరు ఏదైనా చేసే శక్తిని పొందుతారు. కానీ మనకు ధ్యానం కుదరడం లేదు అనేది ఒక పెద్ద సమస్య. ఈ సమస్యను ఎలా అధిగమించి ధ్యానంలో కూర్చోవాలో చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా మనసు పెట్టి వినండి. ఒకరేమో శ్వాస మీద దృష్టి అంటారు, ఇంకొకరేమో రెండు కనుబొమ్మల మధ్య దృష్టి నిలిపి ధ్యానం చేయాలి అంటారు. అసలు ఆలోచనలు రాకుండా ఉండడం సాధ్యమేనా? మనసు నిత్యం కదలాడుతూ ఉంటుంది. దానికి ఆలాభరం కావాలి. దాన్ని మనస్సు పట్టుకోవాలి. ఒక స్థాయి వరకు అలానే ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోతున్న విషయాలనేవి మీరు ధ్యానంలోకి ఈజీగా వెళ్ళటానికి సహాయపడుతుంది. ధ్యానం చేసినప్పుడు కొన్ని మైక్రో సెకండ్లలో కూడా శక్తి శరీరంలోకి వస్తుంది. ధ్యానం చక్కగా కుదరటానికి స్వరయోగం, హఠయోగం, క్రియాయోగంలో కొన్ని రకాల టెక్నిక్స్ చెప్పబడ్డాయి. పంచభూతాలలో ఒకటైన వాయువు మీద పట్టు సాధించినంత వరకు ధ్యానం కుదరదు. వాయువుని మీరు కాన్షియస్నెస్తో కంట్రోల్ చేస్తే మనసు ఆగుతుంది, దృష్టి నిలబడుతుంది. అప్పటికప్పుడు కూర్చొని ధ్యానం చేస్తా అంటే మనసు ఒప్పుకోదు. మనం తింటున్న ఆహారం, తిరుగుతున్న ప్రదేశాలు, మనుషులు మన బాహ్యం మరియు అంతర్ శరీరాల మీద తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తాయి. ఈ అఖిల చరాచర సృష్టిలో ప్రతి పదార్థానికి ఒక వైబ్రేషన్ అనేది ఉంటుంది. తింటున్న ఆహారం బట్టి మనిషి గుణగణాలలో మార్పులు వస్తాయి. ఎంత ఆహారం తీసుకుంటున్నామో అనే దాని మీద కూడా మనం ధ్యానం చేసే అంశం అనేది ఆధారపడి ఉంటుంది. ధ్యానం చేసే సమయంలో పొట్ట ఖాళీగా ఉండటం మంచిది. పొట్ట ఖాళీగా ఉంటే ప్రాణవాయువు సజావుగా శరీరంలో తిరుగుతుంది. ప్రాణవాయువు ఎంత సజావుగా తిరిగితే మనస్సు అంత నిర్మలంగా ఉంటుంది.
మీ ఊపిరి కానీ పూర్తిగా ప్యూరిఫైడ్గా ఉంటే మీలో ఒక చెడు ఆలోచన కూడా ఉండదు. శరీరం తేజోవంతంగా ఉంటుంది, ముఖం కాంతివంతంగా ఉంటుంది. దానిని మనం తేజస్సు అని అంటాం. హఠయోగంలో ముందు ఆసనాలు వేయిస్తారు, దాంతో శరీరం అలుస్తుంది. తర్వాత నాడి శుద్ధి ప్రాణాయామం చేయిస్తారు. కపాలభాతి క్రియ, అగ్నిసార క్రియ లాంటివి చేయిస్తారు. ప్రాణాయామం చేసినప్పుడు శరీరంలో డెబ్బై రెండు వేల నాడులు శుద్ధి చేయబడతాయి. కపాలభాతి, అగ్నిసార వంటి క్రియలు చేసినప్పుడు జీర్ణశక్తి పెరుగుతుంది. అలాగే నాభి స్థానంలో డెబ్బై రెండు వేల నాడులు కనెక్ట్ అయి ఉంటాయి. ఆ నాడులు యాక్టివేట్ అవుతాయి. ఇలా చేసినప్పుడు శరీరంలో అన్ని సెల్స్ యాక్టివేట్ అవుతాయి. అప్పుడు శ్వాస సజావుగా సాగుతుంది. ఆ సమయంలో శ్వాస మీద దృష్టి పెట్టినా, కనుబొమ్మల మధ్య దృష్టి పెట్టినా సరే ధ్యానం చక్కగా కుదురుతుంది. చేస్తున్న ధ్యానానికి విలువ ఉంటుంది. దాని ప్రభావం రోజంతా మీ మీద ఉంటుంది. మీరు మంచిగా ప్రాక్టీస్ చేస్తే దాని ప్రభావం మామూలుగా ఉండదు. మీరు ఎన్ని పనులు చేసినా సరే, మీరు ఉదయం నిద్ర లేచినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటారో రోజంతా అంతే ఫ్రెష్నెస్గా కంటిన్యూ అవుతూ ఉంటారు. ఇలా చేసినప్పుడు కొన్నిసార్లు దైవానుగ్రహం వల్ల సూక్ష్మనాడి యాక్టివేట్ అవుతుంది. అది యాక్టివేట్ అయినప్పుడు మీలో కలిగే ఆనందం మామూలుగా ఉండదు. సూక్ష్మనాడి గుండానే కుండలిని శక్తి సహస్ర చక్రానికి చేరి జీవన్ముక్తి స్థితిని ప్రసాదిస్తుంది. మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు వచ్చే ఆలోచనల్ని సాక్షిగా చూడటం ఆరంభించండి. అప్పుడు మీరు మీ ఆలోచనలు వేరువేరుగా ఉంటారు. అంటే మీరు ఆలోచన కాదు, మీరు దానిని గమనించే సాక్షిగా ఉంటారు. అప్పుడు ఆలోచనలు రావటం మానేస్తాయి. అలాగే ధ్యానంలో కూర్చునే ముందు నాకు ఎటువంటి ఆలోచనలు రావు, నా దృష్టి సరిగ్గా నిలబడుతుంది అని సంకల్పం చెప్పి ధ్యానం చేసినా కూడా మీ ఆలోచనలు ఆగుతాయి. ధ్యానం అనేది మానసికమైన చర్య. దీనికి మనసుతో సంకల్పం చెప్పిస్తే ఖచ్చితంగా మన మైండ్ మన మాట వింటుంది. ధ్యానంలో నాద బిందు కళలు కూడా ఉన్నాయి. శబ్దం మీద దృష్టి ఉంచి మీరు ధ్యానం చేయవచ్చు. ఇది సాధారణంగా బుద్ధిజంలో కనిపిస్తుంది. ఒక సింగిల్ బౌల్ని మోగించి దాని నుండి వచ్చే శబ్ద తరంగాల మీద దృష్టి నిలుపుతారు. ఇది కూడా ధ్యానం చేసుకోవడానికి ఒక మంచి పద్ధతి. వీటిలో దేనిని అనుసరించి ధ్యానం చేసినా సరే మంచి ఫలితాన్ని అయితే మాత్రం పొందుతారు. వీటిలో ఏ ఒక్కదానిని అనుసరించినా సరే ఫలితం మాత్రం ఒక్కటే వస్తుంది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మర్చిపోకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.